Repu sukravaram. sukravaram రోజు barinchaleni kastallo, ఆర్థిక సమస్యల్లో unnavaru uppu nimmakayatho ఈ చిన్న పరిహారం పాటించి చూడండి. ఇక ఆ కష్టాలు అనేవి ఒక్క గంటలో ఖచ్చితంగా తీరిపోతాయి. ఇలా నిజంగా జరుగుతుందా అంటే అవును, జరుగుతుంది. ఎందుకంటే మనం చేసే పరిహారం అనేది ముఖ్యంగా నమ్మకంతో చేయండి. పరిహారాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేస్తే చాలు, ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. మీ కష్టాల నుండి మీరు బయటపడతారు. అంతేకాదు, డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. డబ్బుని సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. సకల దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుకి ఎంత శక్తి ఉంటుంది అంటే ఒక నిమిషంలో కూడా మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి ఉంటుంది అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఉప్పుకి రహస్య పరిహార శాస్త్రపరంగా చూసుకున్న, మామూలుగా పరిహార శాస్త్రపరంగా చూసుకున్న ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. కేవలం ఆధ్యాత్మిక పరంగానే సైన్స్ పరంగా కూడా ఉప్పుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉప్పు కలిగి ఉంది అని శాస్త్రం చెబుతుంది. ఉప్పు అనేది లవణం, అంటే సముద్రం నుండి వస్తుంది. దొడ్డుప్పు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా అనుసంధానం ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది దొడ్డుప్పు అని శాస్త్ర పండితులు పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి దొడ్డుప్పుతో పరిహారాలు వెంటనే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక నిమ్మకాయ కూడా అత్యంత శక్తిని కలిగినటువంటిది. దృష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగించే చాలా శక్తివంతమైనటువంటిది నిమ్మకాయ. నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి, అంటే పొలిమేర దేవతలకి కావచ్చు, దుర్గామాతకి కావచ్చు, పెద్దమ్మ తల్లికి, ఇలా శక్తి దేవతలకి చాలా ఇష్టం. కాబట్టి నిమ్మకాయతో పరిహారం చేయటం వల్ల మన చుట్టూ ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అదంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మన చుట్టూ కానీ, మనపై కానీ, మన ఇంట్లో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, జ్యేష్ఠాదేవి ఉన్నా సరే లక్ష్మీదేవి కటాక్షం కలగదు, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించదు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అన్నా ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజు చేయండి. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఉండలేరు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వారి ఇద్దరికీ అస్సలు పడదు అని శాస్త్రం చెబుతుంది. జ్యేష్ఠాదేవి ఉన్న చోటు నేను ఉండను అని ఎక్కడైతే మురికి అశుభ్రత ఉంటుందో, శుక్రవారం పూట ఉతకని దుస్తులను వేసుకుంటారో, దుస్తులను వేసుకుంటారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. లక్ష్మీదేవి సంపదను ఇవ్వదు. ఒకవేళ ఇచ్చిన ఆ సంపద అనేది కలకాలం నిలవదు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులను చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. barinchaleni కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో చాలామంది ఉంటారు. ఆ కష్టాలు తీరడానికి ఏవైనా మార్గాలు కనిపిస్తే బాగుండు అనుకుంటారు. అయితే మన ఇంట్లోనే మన చుట్టుప్రక్కలనే ఉండే కొన్ని వస్తువులతో పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. చాలా రకాల వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి. పరిహారానికి బాగా ఫలిస్తాయి. మన ఆర్థిక సమస్యలను దూరం చేస్తాయి. కానీ ఆ విషయం గ్రహించక చాలామంది ఎక్కడెక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసి మరీ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుంటూ ఉంటారు. కానీ ఈ దొడ్డుప్పు అనేది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. తక్షణం దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. మనం చూస్తూనే ఉంటాము, చిన్నపిల్లలు బాగా ఏడ్చినప్పుడు పెద్దవాళ్ళు వెంటనే వంటగదిలోకి వెళ్ళి దొడ్డుప్పు, ఒక నిమ్మకాయ, అలానే ఒక మిరపకాయ తీసుకొని వచ్చి వాటిని వారి తల చుట్టూరా తిప్పి వాటిని కాలే నిప్పుల్లో వేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వారు వెంటనే ఏడుపు ఆపేస్తారు. అంటే వారిపై నెగటివ్ ఎనర్జీ సోకింది అని అర్థం, దృష్టి దోషం అధికంగా ఉంది అని అర్థం. అలా మనం వెంటనే రిజల్ట్ని చూడటం జరుగుతుంది. కాబట్టి మనం ఈ నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే Repu sukravaram పూట దొడ్డుప్పు నిమ్మకాయతో ఇలా చేయండి. ముందుగా బాగా పండిన ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను గుత్తి వంకాయలాగా కట్ చేయండి. నాలుగు దిక్కులు కట్ చేశాక అందులో రాళ్ళ ఉప్పుని పొయ్యండి. అలా పోసాక ఆ నిమ్మకాయను ఒక మట్టి ప్రమిదను లేదా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని పోసి ఆ నిమ్మకాయను రాళ్ళ ఉప్పుపై పెట్టి అందులో పసుపు, కుంకుమ, ఒక పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేశాక మీరు ఆ బౌల్ని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులు కూడా తిరగండి. ఇలా తిరిగే సమయంలో మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి, లేదా అష్టలక్ష్మి నమః అనుకోవాలి. మీ సమస్య తీరిపోవాలి, ఇంట్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ నిలవద్దు, మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, సకల దరిద్రాలు తొలగిపోవాలి అని మనసులో అనుకుంటూ ఆ నిమ్మకాయ ఉప్పుని పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరగడం పూర్తయ్యాక ఆ బౌల్ని తీసుకుని వచ్చి మీ ఇంటి లోపల వైపు ఎడమ వైపున పెట్టండి. అంటే సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి. అలా పెట్టేసి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నిమ్మకాయను తీసి అందులో ఉన్న కర్పూరం బిళ్ళను వెలిగించండి.
ఆ కర్పూరం బిళ్ళ వెలగకపోతే ఇంకొక కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించండి. అలా వెలిగించడం వల్ల రాత్రంతా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని లాగేసుకున్న ఆ కర్పూరంలో ఆ దృష్టి దోషం, నెగటివ్ ఎనర్జీ పూర్తిగా కాలిపోయి పొగ రూపంలో బయటికి వెళుతుంది. ఇక కర్పూరాన్ని ఇంట్లో కాలిస్తే ఎంతో మంచిది, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇలా మీరు Repu sukravaram రోజు barinchaleni kastallo unnavaru ఈ పరిహారాన్ని చేయండి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మీరు ఏ కోరికపై అయితే ఈ పరిహారం చేస్తున్నారో ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఎన్ని కష్టాల్లో ఉన్నవారైనా సరే మీరు ఒక గంటలో మంచి ఫలితాన్ని చూస్తారు. ఆ కష్టాలు అన్నీ ఏదో ఒక రకం తీరిపోతూ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మవారి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. sukravaram అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. sukravaram పూట లక్ష్మీదేవిని కమలం పూలతో కానీ, ఎర్రని మందారాలతో కానీ, ఎర్రని గులాబీలతో కానీ, ఎర్రని గన్నేరు పూలతో కానీ పూజించినట్లు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని వస్త్రాలు అన్నా, ఎర్రని పూలు అన్నా, ఎరుపు రంగు అన్నా చాలా ఇష్టం. అందుకే అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repu sukravaram రోజు barinchaleni ఆర్థిక కష్టాల్లో మునిగి ఉన్నవారికి ఏ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుందో అని. ఈ పరిహారం చేసిన వెంటనే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం ఖాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.